కశ్మీర్ అంటే అందమైన లోయలు, ప్రకృతి సౌందర్యం, అపారమైన వనరులు. కానీ అక్కడ కూడా కరువు ప్రమాదం ఏర్పడుతోంది. ఇప్పుడక్కడ మంచు లేదు, నీళ్లు లేవు అనే పరిస్థితి ఏర్పడింది. కాశ్మీర్ నదుల్లో ఇప్పటికే పెద్దగా నీరు కనిపించటం లేదు. దక్షిణ కాశ్మీర్లో అయితే పూర్తిగా ఎండిపోయాయి. వర్షాలు పడకపోవడం ఒక కారణమైతే ఈ ఏడాది మంచు కూడా పెద్దగా పడలేదు. సాధారణంగా హిమాలయాల్లో మంచు ఎక్కువగానే పడుతుంది. నవంబర్ నుంచి మార్చి వరకు ఇక్కడ పడే మంచు ఆ తర్వాత ఎండలకు కరిగి నీరుగా మారుతుంది. దాని వలన కూడా నదులు నిండుతాయి. అయితే ఈ ఏడాది హిమపాతం తక్కువగానే ఉంది. అది ఇప్పటికే కరిగి నీరుగా మారిపోయింది. ఇప్పుడు మళ్లీ మంచు పడితే కానీ రానున్న రోజుల్లో నీరుగా మారే అవకాశం ఉండదని వాతావరణ శాఖ నిపుణులు చెప్తున్నారు. కానీ మంచు కురిసే పరిస్థితులు కనిపించడం లేదు. దీంతో కశ్మీర్కు కరువు తప్పదంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. కశ్మీర్లో జనవరి, ఫిబ్రవరి నెలల్లో వర్షాలు పడతాయి. అలా పడితేనే అక్కడి నదుల్లో నీరుంటుంది. అప్పుడే వారికి వేసవిలో తాగునీటికి లోటుండదు. కానీ ఈ ఏడాది జనవరి, ఫిబ్రవరి నెలల్లో ఇప్పటి వరకు పెద్దగా వర్షాలు పడలేదు. 79% తక్కువ వర్షపాతం నమోదైంది. ఇలాగే పొడి వాతావరణం కొనసాగితే కశ్మీర్ లోయ వాసులకు తాగునీటితో పాటు సాగు జలాలకు లోటు తప్పదని తెలుస్తోంది. జీలం, ఇతర నదుల్లో సాధారణ నీటి మట్టంతో పోల్చితే ఈ ఏడాది 1 మీటర్ తక్కువ స్థాయిలో ప్రవాహం ఉందని నీటిపారుదల శాఖ చెప్తోంది. మరో 15 రోజుల్లో వర్షం లేదా మంచు పడకుంటే మరింత కష్టతరమవుతుందంటున్నారు. ఇలాగే పొడి వాతావరణం కొనసాగితే కశ్మీర్ లోయ వాసులకు తాగునీటికి, సాగునీటికి కటకట తప్పదని, కరువు తప్పదని వాతావరణ శాఖ చెప్తోంది.